ఆ రోజు ఆదివారం ఇంట్లో బోరు కొడుతుంది అని అలా బయటికి వెళ్ళి టీ తాగి వస్తుండగా దారిలో ఫ్రెండ్స్ కలవడంతో కాసేపు సరదాగా మాట్లాడి వెళ్దాం అని ఆగాను. ఇంతలో కొద్ది దూరంలో ఎవరో ఒకతను కోపంగా ఫోన్లో మాట్లాడి కట్ చేసి ఏడుస్తున్నాడు. అతడిని అలా చూడగానే బాధగా అనిపించింది. దగ్గరకి వెళ్ళి ఏం జరిగింది అని అడిగాను. అతను నా ముఖం చూసి మళ్లీ బిగ్గరగా ఏడ్చాడు. నేను మళ్లీ అడగడంతో అతను ఇలా చెప్పాడు. నా పేరు సుధీర్ అని చెప్పాడు. నేను నా ఫ్రెండ్ కలిసి వ్యాపారం చేసేవాళ్లం. మా ఫ్రెండ్ పేరు శ్రీను. మేము ఇద్దరం అనేక రకాల వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించి హయిగా ఉండేవాళ్లం. కలిసి వ్యాపారం చేసిన మేము ఎలాంటి పేపర్ రాసుకోలేదు. ఒకరి మీద ఒకరు నమ్మకంతో ఉండేవాళ్లం. రోజులు గడిచే కొద్ది మా బంధం బలపడింది. ఒకరోజు వాడు వచ్చి మనం ఇంకొక వ్యాపారంలో పెట్టుబడి పెడదాం అని చెప్పాడు. కాని ఇది చాలా డబ్బుతో కూడుకుంది అని చెప్పాడు. వాడు అలా చెప్పడంతో నా గుండెల్లో గుబులుగా అనిపించింది. ఎక్కువ పెట్టుబడి వద్దు అని చెప్పాను. కాని వాడు 2 రోజులు అదే పనిగా అడగడంతో నేను చేసేది ఏమీ లేక ఒప్పుకున్నాను అని చెప్పి ఆగిపోయాడు. మళ్లీ ఏడుస్తున్నాడు. నేను అతడిని ఓదార్చడంతో మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. నేను సరే అని ఒప్పుకొని ప్రోసెస్ స్టార్ట్ చేయాలని మాట్లాడుకుని కావాల్సిన పెట్టుబడి గురించి ఆలోచనలో మునిగిపోయాం. 2 రోజుల తరువాత వాడు వచ్చి ఇన్ని రోజులు మేమిద్దరం కలిసి చేసిన వ్యాపారంలో వచ్చిన డబ్బు 42 లక్షలు మా దగ్గర ఉన్నాయి. ఇంకా మనకి 58 లక్షలు కావాలి అనడంతో నాలో మళ్లీ భయం మొదలయింది. కానీ వాడు నన్ను పిలిచి మనం పెట్టే కోటి రూపాయల పెట్టుబడి మనకు మూడింతలు లాభాలు తెస్తుంది అనడంతో సరే అన్నాను. గతంలో కూడా ఇలా పెట్టుబడి పెట్టించి చాలా లాభాలు చూపించాడు. ఆ నమ్మకంతో ఉన్నాను. ఉన్న డబ్బు సరిపోదు, నేను ఎలాగోలా కొన్ని సిద్ధం చేస్తాను అని చెప్పాడు. నన్ను కొన్ని తెమ్మన్నాడు. అలా మరుసటి రోజు వచ్చి వాడు నేను డబ్బు తెచ్చాను అని వాడి దగ్గర ఉన్న 8 లక్షల డబ్బు చూపించి నన్ను అడిగాడు. కాని నా దగ్గర లేకపోవడంతో లేవని చెప్పాను. వాడు ఆలోచించి నేను ఒక తాకట్టు వ్యాపారి దగ్గర మన ప్రాపర్టీ పెట్టి డబ్బు తీసుకువద్దాం అని చెప్పాడు. కాని తన ప్రాపర్టీ అన్ని లోన్ ఉన్నాయి అని నా ఆస్తులు పెట్టి తీసుకుందామని చెప్పాడు. నేను సరే అని మేము డబ్బులు తీసుకువచ్చాం. ఇక వ్యాపారానికి కావలసిన పనులు మొదలు పెట్టం. 2 రోజుల తరువాత వ్యాపారానికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకుందాం అని చెప్పి ఒక చోటుకు రమ్మని, నేను కూడా డబ్బు తీసుకుని వస్తాను అని చెప్పాడు. సరే అని నేను వాడు చెప్పిన చోటుకు వెళ్ళి ఫోన్ చేశాను. వాడు నేను వస్తున్నాను, దారిలో ఉన్నాను అని చెప్పి కట్ చేశాడు. నేను అక్కడే ఎదురుచూస్తూ ఉన్నాను. అరగంట, గంట, 2 గంటలు గడిచిన ఇంక రాకపోవడంతో మళ్లీ ఫోన్ చేశాను. కానీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. కాసేపు ఆగి మళ్లీ చేశాను. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దానితో నాకు భయం మొదలయింది. అనుమానంతో మరొక ఫ్రెండ్ సన్నీకి కాల్ చేశాను. వాడు తనకి కనబడలేదని వాడికి ఏమీ తెలియదు అని చెప్పాడు. నాకు భయం ఎక్కువైంది. వెంటనే మా ఇంటికి ఫోన్ చేశాను. ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని ఇంటికి వెళ్ళాను.
ఇంట్లో నా భార్య లేదు. శ్రీను ఇంటికి వెళ్ళి తన భార్యని అడిగితే ఆయన ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పింది. ఇంతలో నా ఫోన్ రింగ్ అవుతుంది. నేను ఎవరు అని చూస్తే నా మరొక ఫ్రెండ్ రాంప్రసాద్. ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడ ఉన్నావ్ అని అడిగాడు. శ్రీను వాళ్ల ఇంట్లో ఉన్నాను అన్నాను. వాడు చెప్పిన మాటలు వినగానే నాకు ప్రాణం పోయినంత పనైంది. షాక్లో ఉన్నాను. వాడు ఫోన్ కట్ చేశాడు. ఇంతలో శ్రీను భార్య పిలవడంతో తేరుకున్నాను. ఏం జరిగింది అన్నయ్య అలా షాక్ అయ్యారు అని అడిగింది. నేను చెప్పాను, నీ భర్త మరియ నా భార్య ఇద్దరు కలిసి లేచిపోయారు అని చెప్పాను. ఆ విషయానికి విన్న వెంటనే తను బాధతో ఏడుస్తుంది. నేను కూడా ఏడిచి తర్వాత కోలుకొని తనను ఓదార్చను. కాని నాకు బాధగా ఉంది. వారికోసం విచారించగా వారు పెళ్లికి ముందే ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు అని, వాళ్ల ఇంట్లో ఒప్పుకోకపోవడంతో పెళ్లి తరువాత లేచిపోయారు అని తెలుసుకొని బాధపడ్డాను. నాకు అప్పు ఇచ్చిన తాకట్టు వ్యాపారి కూడా డబ్బుల కోసం అడగడం స్టార్ట్ చేశాడు. ఇక నాకు జీవితం మీద విరక్తి చెంది చనిపోవాలి అనుకొని ఇలా వచ్చి కూర్చున్నాను అని చెప్పాడు. మళ్లీ ఏడవడం మొదలుపెట్టాడు. నమ్మిన ఫ్రెండ్ మోసం చేశాడు. కట్టుకున్న భార్య వదిలి వెళ్ళిపోయింది. అప్పులలో కురుకుపోయాను. ఇక నాకు బ్రతకాలని ఆశ లేదు అన్నాడు. అప్పుడు నేను తనని ఓదార్చి జీవితం చాలా విలువైంది, దానిని ఇలా వృధా చేయవద్దు. ఏదో ఒక దారి తప్పక ఉంటుంది అని అతన్ని వారించాను. ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించు, అప్పటికి కూడా నీకు చనిపోవాలని అనిపిస్తే చనిపో అన్నాను. అతడు సరే అని వెళ్ళిపోయాడు. నేను ఇంటికి వచ్చాను. కొన్ని నెలల తర్వాత ఒక నెంబర్ నుండి కాల్ వచ్చింది. నేను లిఫ్ట్ చేసి ఎవరు అని అన్నాను. సార్ నేను సుధీర్ని అని చెప్పడంతో నేను గుర్తుపట్టలేదు అన్నాను. అప్పుడు అతను కొన్ని నెలల కిందట కలిశాము, చనిపోవాలని వచ్చిన నన్ను మందలించారు అని అన్నాడు. అప్పుడు నేను గుర్తుకు వచ్చి ఎలా ఉన్నారు అని అడిగాను. ఆయన బాగున్నాను అండి, ఆ రోజు మీరు రాకపోయుంటే నేను ఈ రోజు బ్రతికి ఉండేవాడిని కాదు అని చెప్పాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అడిగాను. తను ఇల్లు అమ్మి అప్పులు అన్ని కట్టి మిగిలిన డబ్బుతో వ్యాపారం చేశాను, ఇప్పుడు బాగా సంపాదించి సంతోషంగా ఉన్నాను అని చెప్పాడు. కష్టకాలంలో పరిచయం లేకున్నా మీరు వచ్చి సహాయం చేశారు. మీకు కృతజ్ఞతలు చెప్పాలి అనిపించింది, అందుకే ఫోన్ చేశాను అని చెప్పాడు. నీతి: కష్టకాలంలో ఉన్న ఫ్రెండ్కి డబ్బుల సహాయం చేయలేకపోయినా సరే మాట సహాయం చేయండి. జీవితం ప్రతి ఒక్కరికీ తప్పకుండా అవకాశం ఇస్తుంది. కాబట్టి సమస్యని చూసి భయపడకుండా ధైర్యంతో ఎదుర్కోండి. ముగింపు.